నమస్కారము మీడియా మిత్రులకి ముఖ్యంగా మీడియా మిత్రులకి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకి అందరికీ నమస్కారమును ఈరోజు కద్రిలో కద్రి నాయకుడు కలిసి మీట్ పెట్టడం జరిగింది ఇది డెమోనిక్ కంట్రీనా లేకపోతే బీజేపీ కంట్రీనా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారుతూ ఉంది ఏం జరుగుతూ ఉంది కంట్రీలో మన ఇంద్రమ్మ ఉన్నప్పుడు మన పద్ధతులు ఎట్లుండయా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పద్ధతులు ఎట్లుండా బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత పద్ధతిలు ఎట్లుండీ ఇదిగా ముందుగా ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేయడానికి చిత్తూరు జిల్లా కుప్పం రామ్ కుప్పంలో జెడ్పీటీసీగా నామినేషన్ వేయడానికి పోయినందుకు అదే పార్టీకి చెందిన డిసిసి అధ్యక్షులు కారును అధికార ప్రతినిధి వాళ్ళని దోర్జనంగా దొబ్బి కారును దంశం చేయడం జరిగింది ఇది ఏమి కంట్రీ అనేది మా ప్రశ్న ఇది బీజేపీ నాయకులు టీడీపీ నాయకులు జనసేన నాయకులు కలిసి రోడీ రాజ్యంని నిరుస్తున్నారు దీనికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఖండిస్తూ ఉంది ఇది డొమినేట్ కంట్రీ అని ఇంగొత్తూరి మీలు మేలుకోవాలి ప్రజలు అందరూ గమనిస్తున్నారు మీకు గెలిచే సత్తా లేనప్పుడు చేసే ముఖ్య పని ఏమంటే రోడీలను దింపి కొట్టించడం గెలిచే సత్తా ఉన్నవాళ్ళు ఎప్పుడు కానీ రౌడీలన్నీ కానీ ప్రజలు వెనకాల ఉంటే ఎన్ని నామినేషన్లు వేసుకున్నా మనం గెలవగలం అనే అతను ఎప్పుడు కానీ రౌడీజం ఉన్నాయిజం చేయలేని పద్ధతి లేరు నాకెవరు లేననేవాడు అతనే రౌడీజం గుండాయుజం చేసేది ముఖ్యంగా గమనించుకోవాలి ఈ బీజేపీ కుటుంబం టీడీపీ నాయకులు జనసేన నాయకులు కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి వచ్చినాక మనం దీన్ని గుర్తిస్తాము మర్చిపోము మా రాహుల్ గాంధీ గారు వెంటనే ఖండిస్తున్నారు అదేవిధంగా మా షర్మినమ్మ గారు కూడా దీన్ని వ్యతిరేకంగా ఖండిస్తున్నారు దీనికి చేసిన పని మేము మర్చిపోమని వచ్చే రోజులన్నీ కాంగ్రెస్ పార్టీదే అని మీరు నేనుకోవాలి ఇంకొత్తూరి ఇట్లాంటి పనులు కానీ నామినేషన్లు వేయడానికి ఈడీని పంపించి వ్యతిరేకంగా ఆడ చేసిన పనులను చేసిన రౌడీ రాజకీయాలను ఖండిస్తూ వెంటనే వాళ్ళు ఆడ ఎవరు దౌర్జన్యం చేస్తున్నారో వాళ్ళని శిక్షించాలని మేము ఈ మీడియా పథకంగా కోరుకుంటున్నాం నమస్కారం అత్యధిక సోదరులకి మీడియా సోదరులకి కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి పిసిసి అధికార ప్రతినిధిందాతూ లాకా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ హనార్దుల్లా గారి ఆదేశాల మేరకు ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ శర్మిళారెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి పట్టణంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మైనార్టీసీల అధ్యక్షులు సుధాపకాష్ గారి స్థారాల నందు ప్లస్ పెట్టడం జరిగింది ముఖ్య కారణం ఏమంటే ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకొని గెలిచిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి అయ్యా తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు మీకు ఒకటి తెలియజేస్తున్నాను మీకు ఒక ప్రశ్న ప్రశ్నిస్తున్నాను ఇది ఏమన్నా ఆంధ్రప్రదేశ్ ఉత్తరప్రదేశా ఉత్తరప్రదేశ్ అయితే బీజేపీ ప్రభుత్వము యోగి ప్రభుత్వము రావడము చంపడము నరకడము టెక్కింగ్ చేసుకోవడం లేదంటే ఈవీఎంల ద్వారా పిలుచుకోవడం ఇది ఆంధ్రప్రదేశ్ ఇది ప్రజాస్వామ్యం ఇది చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకప్పుడు మా పార్టీలో వాళ్ళు నేర్చుకుని వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో గోనామాలు నేర్పించింది మీకు కాంగ్రెస్ పార్టీనే ఎమ్మెల్యే అనే పదం కూడా తెలియదు మీకు అప్పుడు మీరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ యూనివర్సిటీ సూరెంట్ చైర్మన్గా ఉన్నప్పుడు మీ మంచి యువకుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు గల్లా అరుణ వాళ్ళ నాయన గారు దాని గురించి నేను వెళ్ళానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది గల్లా అరుణకుమారి గారి తండ్రి మీకు మీరు ఏం మాట ఇచ్చిండ్రి మీకు ఎందుకు ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు ఎందుకు గెలిపించారు ఎందుకు మంత్రి పదవి ఇప్పించారు అని చెప్పి నేను ఇప్పుడు నోరు పిన్నానంటే మీ బండారం అంతా బయటపడిపోతుంది బయటపడితే కూడా నాకేం చేసుకోలేదు దేవందరియ వల్ల అరవైదేళ్ళు నాకు ఈ మధ్యకాలంలో ఎవరో అంటే వాళ్ళు ఫోన్ చేయడం బెదిరించడం ఏ నీ చంపేస్తాం నీకు ఇచ్చేస్తాం నర్పేస్తాం అని చెప్పి రోడ్లో పోతా ఉంటాను ఒంటరిగా పోతా ఉంటాను రాండి చూసుకుందాము నేను భయపడేవాడిని కాదు దేవుని వరము బతికే ఉన్నాను నేను నేను దేవుడిచ్చిన ధైర్యంతో ఒకటి చెప్పగలుగుతున్నాను నన్ను వారికి నన్ను ఒకవేళ చంపే ప్రయత్నం చేసిన కూడా నేను సిద్ధంగా ఉన్నాను ఒకటి

మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేయకూడదా ఇది ప్రజాస్వామ్యం కాదా ఇది ఏమన్నా యూపీ రాష్ట్రమా ఇది లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు దాటించి దాడించుకోవాలి కూడా వేసుకోవచ్చు నామినేషన్ మీకేమంత అభ్యంతరము మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి అక్కడ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధికి కొట్టి కార్ ధ్వంసం చేసి దౌర్జన్యం చేసి నామినేషన్ పత్రాలు చింపేసినారు అయ్యా తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు జనసేన నాయకులు మీరు ఈవీఎంతో గెలిచినారు మీకు ధైర్యం ఉంటే ఇక్కడ కూడా ఈవెంలో పెట్టుకోండి మీకు ధైర్యం ఉంటే అధికారం మీదే కాదా అక్కడ చూస్తే నరేంద్ర మోడీ ఉన్నాడు ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు ఉన్నారు వర్షాలు పడటం లే రైతులు ఎయిపోతో రేపు గురి ఏసుకొని తెచ్చిపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు వర్షాలు పడలేక కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు నేను ఒకటే తెలియజేసుకుంటాను నామినేషన్ వేస్తే మీకు బాధ ఏంటి ఏం మాకు హక్కు లేదా కాంగ్రెస్ పార్టీ వరకు మీరే చేసుకోవాలా మీరే రాజకీయం చేసుకోవాలా నీకు ఎట్లా నీకు తెలుసు మీకు వెళ్ళిపోయే కాలం వచ్చింది అంటే ఓడిపోయే కాలం వచ్చింది మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదే ఎంపీటీసీ నుంచి జడ్పీటీసీ నుంచి మొదలు పెట్టండి మీరు కాన ఓడిపోకపోతే నేను నా గుండు చేపించుకుంటాను నడి రోడ్లో కుప్పంకి వచ్చి కుప్పంలో నేను నేను గుండు చేసుకుంటాను నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏందో వాళ్ళు పెట్టుకున్నారులే ఎవరో కుప్ప వాళ్ళు పెట్టుకున్నారులే ఎన్నో పులివిందలు వాళ్ళు పెట్టుకున్నారులే కాదు ఇప్పుడు ఖుదాబాక కార్యాలయం నుంచి బుదలైంది ఇప్పుడు దీనికి దీన్ని వెనకాల వచ్చింటే మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ఎన్హెచ్ నాయకుల్లా గారు కూడా పత్రిక మూలకంగా ఇచ్చేసినారు ఇపో రేపు మన వైఎస్ఎస్ శిమలారెడ్డి గారు కూడా రంగంలోకి దిగుతారు తెలుగుదేశం వాళ్ళకి మంచి బుద్ధి చెప్తారు అంటే మాకు తెలుసు ఒకటే గుర్తు పెట్టుకోండి మీకు ఎన్నికలు జరిపే ధైర్యంగా ఉంటే కౌన్సిలర్ ఎన్నికల్లో మీరు ఎక్కడైనా కానీ ఐదు సీట్లు ఆరు సీట్లు గెలుచుకొని పోతే నేను రాజకీయ సన్నాసం చేసుకుంటాను అయ్యా మీకు ఈ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి నిలబట్టి కౌన్సిలర్గా గెలిపించుకోలేని శక్తి లేనప్పుడు వైఎస్ఆర్ వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి కౌన్సిలర్గా కొనుగోలు చేసి చైర్మన్లు చేస్తున్నారు మీరు ఒక రాజకీయ నాయకుడు మీరు సక్రమ